జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం తిరునారాయణపురం లేదా మెల్కోటే క్షేత్రం గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో ఉన్న శ్రీ వైష్ణవ క్షేత్రాలలో మెల్కోటే చాలా ముఖ్యమైనది. ఈ క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో మైసూర్ నగరానికి యాభై కిలోమీటర్ల దూరంలో మాండ్యా జిల్లాలో ఉంది. శ్రీ మహావిష్ణువు ఈ క్షేత్రంలో తిరునారాయణ స్వామిగా కొలవబడుచున్నాడు. ఈ ఆలయం పక్కనే కళ్యాణి తీర్థం. ఈ ఆలయానికి కొంత దూరంలో యదగిరి కొండపై యోగా నరసింహస్వామి ఆలయం కూడా ఉంది. ఈ క్షేత్రం అతి పురాతనమైనది. ఇప్పుడు మనం తిరునారాయణపురం లేదా మేల్కోట యొక్క స్థల పురాణాన్ని పురాణాల ద్వారా తెలుసుకుందాం. కృతయుగంలో సనత్కుమారులు సత్యలోకం నుండి ఆనందమయ విమానంలో శ్రీమన్నారాయణ విగ్రహాన్ని తీసుకువచ్చి ఈ ప్రదేశంలో ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఈ క్షేత్రాన్ని దర్శించారని తెలుస్తోంది. కలియుగంలో రామానుజాచార్యులు ఈ ప్రాంతానికి వచ్చి పద్నాలుగు సంవత్సరాల పాటు ఇక్కడే ఉండి ఈ క్షేత్రాన్ని మరలా పునరుద్ధరించారు. ఆ సమయంలో ఈ క్షేత్రంలో స్వామి యొక్క ఉత్సవ విగ్రహం లేకపోవడాన్ని గమనించిన రామానుజాచార్యులు తన దివ్య దృష్టితో ఆ విగ్రహంను చూడగా స్వామి విగ్రహం ఢిల్లీ సుల్తాను కుమార్తె దగ్గర ఉందని తెలుసుకొని ఢిల్లీకి చేరుకొని రాజును స్వామివారి విగ్రహాన్ని తిరిగి ఇవ్వమని కోరినారు. అప్పుడు రాజు తన కుమార్తె స్వామి విగ్రహంను పూజిస్తోందని తను ఇవ్వడానికి అంగీకరించకపోవడంతో రామానుజుల వారు స్వామివారి విగ్రహంను సెల్వపిల్లె అని పిలువగా స్వామి విగ్రహం రామానుజుల వారి దగ్గరికి వచ్చిందని, రామానుజుల వారు కృష్ణుడి యొక్క ఉత్సవ విగ్రహాన్ని మరలా మేల్కోట క్షేత్రంలో ప్రతిష్ఠించారని తెలుస్తోంది. ఈ స్వామిని అందుచే సెల్వ పిళ్ళై లేదా చెలువ నారాయణ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం మేల్కోట క్షేత్రం యొక్క విశేషాలు, విశిష్టతలు తెలుసుకుందాం. ఈ క్షేత్రంలో గర్భగుడిలో శ్రీ మహావిష్ణువు తిరునారాయణ స్వామిగా, పక్కన ఉన్న ఆలయంలో అమ్మవారు యదుగిరి నాచియారనే నామంతో కొలవబడుచున్నారు. ఇంకొక పక్కన రామానుజాచార్యుల విగ్రహం, మరొక పక్కన స్వామివారి యొక్క విత్సవ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. ఈ క్షేత్రంను నారాయణాద్రి, దక్షిణ బద్రికాశ్రమం అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రంలో ఫాల్గుణ మాసంలో వచ్చే వైరుముడి సేవ చాలా ముఖ్యమైనది. ఈ సేవలో స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహమైన సెల్వపిల్వైకి వజ్ర కిరీటంను అలంకరించి మాడవీధుల్లో ఊరేగిస్తారు.
ఈ స్వామిని దర్శించుకున్న వారికి జన్మజన్మ పాపాలన్నీ తొలగిపోయి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుందని ప్రతీతి. అందుచేత ఈ వైరుముడి సేవకు అనేక సంఖ్యలో భక్తులు వస్తారు. ఇంతటి విశేషాలు విశిష్టత కలిగిన మేల్కోట క్షేత్రంను మనం కూడా దర్శించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.